వడిశలేరు ఎడ్ల పందాలకి బేటాలకి సిద్ధంగా ఉన్న జతలు ఆల్రెడీ ఉదయం నుంచి కూడా జోరుగా బేటాలు అయితే సాగటం జరుగుతుంది. ప్రస్తుతం చూడండి, వడిశలేరు గ్రామంలో అయితే నెలకొంది. ఆల్రెడీ ఎదర బేటాకి వెళ్ళి ఒక జత అయితే తిరిగి రావడం జరుగుతుంది. బేటాకి ఒక జత వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత మరొక జత అయితే వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం వడిశలేరు ఎడ్ల పందాలు నిరుడు జరిగిన రోడ్డు కాకుండా కొత్త రోడ్డుకి అయితే వీటిని మార్చడం అయితే జరిగింది. గాడాల నుంచి ఇప్పుడు తిరిగి వస్తున్న ఈ జత గాడాల రేపు ఈ ఆదివారం తర్వాత పై ఆదివారం గాడాల్లో కూడా ఎడ్ల పోటీలు అయితే జరుగుతానికి. ఇది ఇప్పుడు ఎవరి పేరు మీద జత కట్టేది ఇప్పుడు ఇది? దోసకాయపల్లి గల్లా శ్రీనివాస్. ఇది జూనియర్స్ నుంచే. ఇంతకుముందు మామూలుగా ఎడ్లు ఈ పరుగులు ఏమన్నా ఉన్నాయా అలవాటు? ఇది ఈ తయారీ కొత్త రైతు కూడా ఈ పరుగు పందానికి ఇంతకుముందు ఏమన్నా ఉందా? పట్టు పందాలు అట్లా ఆడేవారా? ఈ సంవత్సరం కొత్తగా పెట్టారు గాడాలు. ఈ రెండు జతలు వచ్చింది. మీకు మైక్ పెడతాను జస్ట్. గాడాలి మీ జతలో ఎన్నో
గాడలు ఈ సంవత్సరం
చెప్పు ఎన్ని జతలు వచ్చాయి చెప్పు మాకు గాడాల నుంచి.
గాడల నుంచి 3 జతలు వచ్చాయి. సీని గారి 2, కాపు గారి 1, దోసకాయ నుంచి 2, పిఠాపురం నుంచి 1,
ఇవన్నీ కూడా కొత్త జతలే.
గొల్లపూల ఒకలే. అలా బయట వాళ్ళు కట్ట.
ఏ ఊరు నుంచి వచ్చారు మీది? మైకట్టుగా చెప్పు.
కట్టమూరి అని.
కట్టమూర.
కట్టమూరి ఎడ్లు.
పేరు?
కట్టమూరి సురేష్ అని, అట్ల సురేష్.
కట్ల సురేష్. ఓకే. సీనియర్సా ఈ జూనియర్స్లో?
జూనియర్స్ అని.
జూనియర్స్లో. ఇంతకుముందు మామూలుగా ఈ పందాల్లో ఉన్నాయా, ఈసారి కొత్తగా పెట్టినాయా?
లేదని పరిగెట్టి.
ఇంతకుముందు పందాల్లో పరిగెట్టినాయి. ఓకే. జత ఏ ఊరు నుంచి వచ్చింది ఇది?
కొప్పవరం అండి. అనపర్తి జిల్లా, అనపర్తి మండలం, కొప్పవరం.
అనపర్తి మండలం, కొప్పవరం.
కొప్పవరం.
పేరు?
పేరు రాజా నా పేరు. మా వాండ పేరు రామ్ లక్ష్మణ్.
రామ్ లక్ష్మణ్.
రామ్ లక్ష్మణ్.
ఈ జూనియర్స్ నుంచా, సీనియర్స్ నుంచా?
జూనియర్స్ నుంచి అండి.
సీనియర్స్.
జూనియర్స్ నుంచి అండి.
ఈ జూనియర్స్ జత.
జూనియర్ చేత.
ఎప్పుడు వచ్చారండి మీరు?
మేము 22వ తారీఖు.
ఈ జూనియర్స్లో కండి, సీనియర్స్?
జూనియర్లోకి.
జూనియర్లో. మీకు అక్కడ కూడా ఇలా టైర్ పందాలు ఉంటాయండి ఇలా?
టైర్ బళ్ళేనండి.
అక్కడ టైర్ బళ్ళు. అక్కడ కూడా మీకు కిలోమీటర్, మైల్. మరి ఒక జత బేటాకి వెళ్ళి తిరిగి వస్తున్న జత.